మూల్యాంకనం పుస్తకాలు. సో పరీక్ష రాసేందుకు ఒక్కో సబ్జెక్టుకు ఒక్కో పుస్తకం. 6వ తరగతి విద్యార్థులకు ఆగస్టు వరకు కూడా బ్రిడ్జ్ కోర్సు. 10వ తరగతి ప్రీ ఫైనల్ నాటికి 9వ తరగతి సిలబస్ పూర్తి. పాఠశాల విద్యలో కొత్త ఏడాదిలో సంస్కరణలు అయితే రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లోని. సో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఈ ఏడాది కొత్తగా మూల్యాంకన పుస్తకాలను ప్రభుత్వం అందించనుంది. సమ్మేటివ్, ఫార్మేటివ్ పరీక్షల జవాబు పత్రాలను OMR షీట్లతో కలిసి మూల్యాంకన పుస్తకంగా తీసుకొచ్చింది. ఒక్కో సబ్జెక్టుకు ఒక్కో పుస్తకాన్ని ఇస్తారు. 10వ తరగతి విద్యార్థులకు సబ్జెక్టులతో పాటు 6 మూల్యాంకన పుస్తకాలు అయితే ఉంటాయి. 2025-26 విద్యా సంవత్సరంలో నిర్వహించే 4 ఫార్మేటివ్, 2 సమ్మేటివ్ పరీక్షలు సంబంధిత జవాబులను సూచించిన జవాబులను ఈ మూల్యాంకన పుస్తకంలో రాయాల్సి అయితే ఉంటుంది. గతంలో విడివిడిగా జవాబు పత్రాలు ఇచ్చేవారు. ఒక పరీక్ష ముగిశాక మార్కులను నమోదు చేసి వాటిని మూల్యాంకనం చేసేవారు. అలా కాకుండా విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను అంచనా వేసేందుకు ఈసారి మనం చూసుకుంటే పుస్తక రూపంలో అయితే తెచ్చారన్నమాట. రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి SCERT వారు ఎప్పటికప్పుడు ప్రశ్నాపత్రాలను అయితే రూపొందిస్తూ ఉన్నారు. వీటిలోనే విద్యార్థులకు పరీక్షలు నిర్వహిస్తారు. ఒక విద్యార్థి ఏ సబ్జెక్టులో పరీక్షలు ఎలా రాశాడు, ఎన్ని మార్కులు వస్తాయనే దాన్ని ఎప్పటికప్పుడు అయితే పరిశీలించేందుకు ఇది ఉపయోగపడుతుంది. పరీక్ష ముగిసాక ఉపాధ్యాయులు పుస్తకంలోనే మూల్యాంకనం చేసి OMR షీట్లో మార్కులు వేసి లీప్ యాప్లో అప్లోడ్ అయితే చేయాలన్నమాట. సో ఆన్లైన్లోనే విద్యార్థుల అభ్యసనాన్ని విశ్లేషిస్తారు. పునశ్చరణ తరగతులకు సంబంధించి కూడా అవసరం ఉన్న వారిని కూడా గుర్తించి ఉపాధ్యాయులకు అయితే సూచిస్తారు. అధికారులు పాఠశాల తనిఖీని చేసినప్పుడు ఈ మూల్యాంకన పుస్తకాల ఆధారంగా విద్యార్థుల సామర్థ్యాలను పరిశీలించడం చేయడం జరుగుతుంది. ఇక ప్రాథమిక విద్య తర్వాత బ్రిడ్జ్ కోర్సులు కూడా రాబోతూ ఉన్నాయి. జూన్ 12 పాఠశాల పునఃప్రారంభం నాటికి ఆగస్టు 1 వరకు కూడా 6వ తరగతి విద్యార్థులకు బ్రిడ్జ్ కోర్సులు నిర్వహిస్తారు. ప్రాథమిక విద్యా స్థాయిలో కొందరు విద్యార్థులు వెనకబడి ఉండటం, మరి కొందరికి బేసిక్స్పై పట్టు లేకపోవడం సహజం అనమాట. అలాంటి వారికి 6వ తరగతిలో చేరిన వెంటనే బ్రిడ్జ్ కోర్సు అయితే నిర్వహించడం, అలాగే వారికి ప్రాథమిక తరగతిలో అంటే ప్రాథమిక స్థాయిలో 1 నుంచి 5 తరగతుల వరకు నేర్చుకోవాల్సిన అంశాలను అయితే బోధిస్తారన్నమాట. అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్య 1, 2 పూర్తి చేసి వచ్చే విద్యార్థులకు 1వ తరగతిలో 6 వారాల పాటు ప్రత్యేక బోధన అయితే చేస్తారు. 1వ తరగతికి సన్నద్ధం చేస్తారు. దీనికి సంబంధించిన ప్రత్యేక పుస్తకాలకు అయితే రూపొందించారు. ఇక ముందుగానే సిలబస్ అయితే పూర్తి చేస్తారన్నమాట. 9వ తరగతి విద్యార్థుల సిలబస్ను ముందుగానే పూర్తి చేసి వారికి నెలపాటు 10వ తరగతి పాఠ్యాంశాలు బోధించేలా ప్రణాళిక అయితే రూపొందించారు. 9వ తరగతి విద్యార్థులకు ప్రాథమిక అంశాలు నేర్పడంతో పాటు 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించేందుకు ఇది అవకాశం అయితే కల్పిస్తుందని పాఠశాల విద్యాశాఖ భావించింది. ఉపాధ్యాయులు పాఠశాల పాఠాలు చెప్పేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా సన్నద్ధం అవ్వాలి, ఆయా పాఠశాలకు అవసరమయ్యే వీడియోల రూపకల్పన లాంటి అంశాలపై అవగాహన కల్పించాల టీచర్లకు హ్యాండ్ బుక్ కూడా ఇస్తున్నారన్నమాట. సో ఈ హ్యాండ్ బుక్లో మనకి పాఠ్యాంశాలకు సంబంధించిన QR కోడ్తో వీడియోలు కూడా ఉంటాయి. సో ఏది ఏమైనా మొత్తంగా 1వ తరగతి నుంచి మనకి 10th class వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో మొత్తం అయితే మారిపోతుంది. స్కూళ్ళకు సంబంధించి కొత్త విధానం అయితే వచ్చిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.